హల్లెలూయా. నా నామమున మీరు ఏది అడుగుదురో అది నేను చేస్తాను. అంటే ఆయన మనం ఏది అడిగితే ఆయన చేస్తాడంట. ఎందుకంటే ఆయనను మనం ప్రేమిస్తున్నాం గనక, ఆయన ఆజ్ఞలు గైకుంటున్నాం గనక, మీరు గైకొనిన ఎడల మీరు ఏం అడిగితే అది నేను ఇస్తాను అంటున్నాడు. అందుకే యేసయ్య ఆయన నామమందు ఏదైనా మనం బంధిస్తే, ఇక్కడ భూలోకంలోనే బంధిస్తే పరలోకంలో బంధిస్తాను అంటున్నాడు. అంటే యేసయ్య ఎంత ప్రేమమయుడో చూసారా సహోదరులారా? ఆయన నామమున ఏది అడిగినా కానీ అది ఇస్తాను అంటున్నాడు. మీరు నన్ను ప్రేమిస్తున్నారు. మళ్ళీ అదే మాట ఇంక యేసయ్య ఏమంటున్నాడంటే, మీరు నన్ను ప్రేమిస్తున్నారు గనక నేను మిమ్మల్ని గొప్ప చేస్తానని మరి ఇంకొకసారి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వింటున్నారా సహోదరులారా? అయితే మరి నువ్వు ఆయన మాటలు విని ఆయన మాటకి లోబడిన ఎడల అయితే ఏది అడిగినా ఇస్తాను అంటున్నాడు. సహోదరులారా, ఆయన ఇష్టపూర్వకంగా అడిగితే ఆయన ఏదైనా ఇస్తాను అంటున్నాడు. ఓకేనా? ఆమేన్.